మనం అన్ని విషయాల్లో కూడా మనం సిద్ధపడి ఉన్నప్పుడు దేవుని యొక్క సంఘానికి, దేవుని యొక్క పనికి మనం న్యాయం చేయగలుగుతాం. కాబట్టి మీరు చూడండి, తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ప్రియులారా ఒకటి రెండు మూడు నాలుగు వచనాలు నేను చదువుతాను, దయచేసి మీరందరూ కూడా వినాలి. ఇక్కడ అపోస్తలుడు పౌలు తెస్సలోనిక సంఘానికి ఏం రాస్తున్నాడంటే, ఈ శ్రమల వలన ఎవడై ఎవడును కదిలింపబడకుండునట్లు. చెప్పండి, మీరు కూడా చెప్పండి, ఈ శ్రమల వలన ఎవరికి వస్తాయి ఈ శ్రమలు? ఎవడైతే క్రీస్తును ప్రకటిస్తాడో, ఎవడైతే క్రీస్తు కాడిని మోస్తాడో, ఎవడైతే క్రీస్తు కొరకు జీవిస్తాడో, ప్రభువును బట్టి, ప్రభు పనిని బట్టి ఒక సంఘానికి శ్రమ రాలేదు అంటే, ఒక సేవకుడికి శ్రమ రాలేదు అంటే, ఈ లేఖనాన్ని బట్టి దేవుడి ఆత్మ నన్ను ప్రేరేపించుటను బట్టి నేను మాట్లాడుతున్నాను. అసలు అది సంఘమే కాదు, వాడు సేవకుడే కాదు. ఇది సంఘాలన్నీ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఎంతకాలం తప్పుడు జీవితాలు, తప్పుడు పద్ధతులతో మనం ఇంకా సంఘాలలో పనిచేయగలం మనం? కాబట్టి పౌలు పౌలు తెస్సలోనిక సంఘానికి రాస్తూ ఆ సంఘానికి కలిగినటువంటి శ్రమ, అవమానాలు, ఇబ్బందులు, ఇరుకులను బట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా ఏమంటున్నాడంటే, శ్రమ కలిగినప్పుడు కొందరు ప్రియులారా పిరికి వాళ్ళై తప్పుకుంటారు, భయపడి తప్పుకుంటారు. ఇప్పుడు నిన్ను పొగిడితే నువ్వు ఎంత ఎత్తైనా ఎదగలవు, ఎంత ఎంత దూరమైనా ఉరగలవు, ఏమైనా చేయగలవు. కానీ నిన్ను అవమానపరిచినప్పుడు, నిన్ నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు, నీకు శ్రమ కలిగినప్పుడు కూడా మనం ప్రియులారా ఆ విధమైనటువంటి విశ్వాసాన్ని కాపాడుకొని ముందుకు వెళ్ళగలిగే వాళ్ళు ఎంతమంది? ఎంతమంది? చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది. ఈరోజు బైబిల్ మనకే ఉందా? ప్రపంచంలో మిగతా వాళ్ళకు లేదా? వాళ్ళందరూ ఈ బైబిల్ చదవటం లేదా? వాళ్ళందరూ ఎందుకు బోధించలేకపోతున్నారు? వాళ్ళందరూ దీని సారాన్ని, సత్యాన్ని ఎందుకు గ్రహించలేకపోతున్నారు? వాళ్ళంతా కూడా ఎందుకు వారి సంఘాలతో దేవుని యొక్క పని కొరకు బయటికి వెళ్ళలేకపోతున్నారు? అంటే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది, మనకు చాలా చాలా క్లియర్గా అర్థమవుతుంది ప్రియులారా. దీంట్లో శ్రమ ఉంది, అవమానం ఉంది.
ఇబ్బందులు ఉన్నాయి, అవసరమైతే రేపు తంతారు కూడా. కాబట్టి ఈ మార్గాన్ని విడిచిపెట్టి ఈరోజు క్రైస్తవ సంఘం ప్రియులారా పాటలకు, డ్యాన్సులకు, పొగడతలకు, ఒకరినొకరు హెచ్చించుకోవటం కొరకు, ఆటకు పాటకు తెగించి ఈరోజు మేము కూడా క్రైస్తవులమని ఈ భూమి మీద బ్రతుకుతున్నారు నిస్సిగ్గుగా. కాబట్టి ఎవరు సత్యాన్ని చెప్పలేకపోతున్నారు. కాబట్టి అందరూ అనుకుంటున్నారు ఇదే సంఘం అంటే, ఇదే సేవ అంటే అని. కాబట్టి ప్రియులారా, ఇంతే కదా పరిచర్య అనుకుంటున్నారు. పరిచర్య అంటే ఇంతే కదా అనుకుంటున్నారు. అందుకే మనం ఎప్పుడు కూడా లేఖనాన్ని ఆధారం చేసుకోవాలి. ఎప్పుడైతే లేఖనాన్ని ఆధారం చేసుకుంటామో, ఎప్పుడైతే లేఖనాన్ని ప్రేమిస్తామో, లేఖనము ద్వారా మన విశ్వాసాన్ని ఘనపరుచుకుంటామో, దృఢపరుచుకుంటామో, అప్పుడు నువ్వు అన్ని పరిస్థితులలో కూడా ప్రభు కొరకు నిలబడి సాక్ష్యం ఇవ్వగలవు. అలా జరగాలి అంటే అటువంటి అపోస్తలుల బోధ నీకు అవసరం. అటువంటి నిజమైనటువంటి అభిషేకం ఆత్మ నీకు అవసరం. కాబట్టి మనము యోచించాలి, ఆలోచించాలి. ప్రతి క్రైస్తవుడు కూడా ఆలోచించాలి. నేనున్న సంఘంలో ఏం వాక్యం ఉంది, నా సేవకుడు నన్ను ఎలాగ నడిపిస్తున్నాడు, మేము దేనికి అంకితం అవుతున్నాం, దేన్ని చేయగలుగుతున్నాం, దేన్ని చేయలేకపోతున్నాం, గల కారణాలు ఏంటో మనను మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి.